కార్యక్రమ పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. ఇవాళ నిన్ననే ముఖ్యమంత్రి గారు నిన్న లాల్ బహదూర్ స్టేడియంలో జరిగినటువంటి మరి ఏదైతే ఉందో నిన్న మల్లికార్జున ఖర్గే గారు కూడా వచ్చినారు. ఆ మీటింగ్లో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు, మరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇంకో రెండు గ్యారంటీ పథకాలని రేపు మన ప్రభుత్వం ప్రారంభించబోతా ఉంది. మరి వంద రోజుల్లో ఏదైతే చెప్పినారో దానికి కట్టుబడి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమం, ప్రజా మరి లక్ష్యాలు ఏవైతే ఉందో ప్రభుత్వం తీసుకున్న లక్ష్యాలు అట్టడుగున ఉన్నటువంటి ప్రతి పేదవాడికి అందించడమే ప్రజాప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యంలో మన అందరం భాగస్వాములు కావాలి. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం తీసుకునే ప్రతి కార్యక్రమాన్ని డెవలప్మెంట్లో కానీ సంక్షేమంలో కానీ మరొక మార్పు మరి మరి కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ని తీసుకొచ్చే దాంట్లో కూడా మరి మనందరం కూడా ముందడుగు వేయాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ దేశానికి సేవలు అందించినటువంటి చరిత్ర తెలుసుకుంటే మరి ఇంకొకరు ఏరే పార్టీలో ఉండరు. వాస్తవంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి ప్రదంలో ముందుకు పోయింది. మధ్యలో వచ్చిన వాళ్ళు ఇవాళ ప్రైవేటీకరణ పేరుతోని మరి ఏ అవినీతి పేరుతోని మరి యొక్క ప్రజాస్వామ్య విలువల్ని ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేస్తూ ముందుకు పోతున్న సందర్భం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో మన అందరం కూడా మరి అన్ని వర్గాల ప్రజలకు చేయూతనిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా ముందడుగు వేద్దామని మరి ఒక్కసారి మీ అందరికీ ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.